Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఏపీలో రేషన్ కార్డులకు సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అనేది రావడం జరిగింది. దానికి సంబంధించి నేను మీకు పూర్తిగా వివరించి తెలియజేస్తాను. సో ఫస్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేసిన తర్వాత నోటిఫికేషన్ ఆల్ అనేది ఆప్షన్ వస్తుంది. దాన్ని ఆల్ అనే ఆప్షన్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాతే మనకి నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మెయిన్గా ఏపీలో ప్రస్తుతం రేషన్ కార్డుల తొలగింపు విధానం పైన వివరించడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి మనకి ఏపీలో ఈ నెలకి నెక్స్ట్ మంత్ నుంచి ఆహార భద్రత చట్టం క్రితం దాదాపు లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై కార్డ్స్ అనేవి గత ఆరు నెలలుగా ఆరు నెలలుగా రేషన్ రేషన్ అనేది షాపుల్లో తీసుకోకపోవడం వల్ల, లేదంటే ఎండియు వాహనాల దగ్గర తీసుకోవడం వల్ల Ration cards అనేవి చాలా ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోయినాయి. దాదాపు లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై కార్డులు అనేవి Ration cards అనేవి ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోయినవి. ఈ ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోవడం వల్ల రేషన్ కార్డ్స్కి చాలా వరకు రేషన్ అనేది ప్రస్తుతం వాళ్ళు తీసుకోవడానికి ఎనేబుల్ అవ్వడానికి అవ్వడం లేదు. సో ప్రభుత్వం ఈ యొక్క లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై కార్డులు అనేవి తీసేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవ్ కోసం వెయిట్ చేస్తుంది. వీటిలో కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కూడా ఉండడం వల్ల వాళ్ళ అప్రూవ్ కోసం వెయిట్ చేస్తుంది. వన్స్ ఒకసారి ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవ్ కనుక వచ్చిందంటే మీరు ఎటువంటి Ration cards ఉన్నా సరే మీరు డైరెక్ట్గా Ration cards అనేవి ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతాయి. ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతే డైరెక్ట్గా డిలీట్ అయిపోతాయి. సో మీరు ఒకటికి రెండు సార్లు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క రేషన్ కార్డ్ అనేది గత ఆరు నెలల క్రితం మీరు తీసుకున్నారా లేదా, ఆరు నెలల నుంచి ఆరు నెలల్లో ఒకసారి తీసుకున్నా మీకు ఎటువంటి ఏమీ ప్రాబ్లం ఉండదు. ఆరు నెలల్లో మీరు ఒకసారి తీసుకొని ఉంటే ప్రాబ్లం ఉండదు. ఆరు నెలల నుంచి మీకు ఎటువంటి రేషన్ కార్డ్స్కి సంబంధించి ట్రాన్సాక్షన్స్ కనుక చేయకపోతే మీ యొక్క రేషన్ కార్డ్ అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోవడం లేదా డైరెక్ట్గా డిలీట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఆ ఇన్యాక్టివ్లో ఉన్నదా లేదా డైరెక్ట్గా యాక్టివ్లో ఉన్నదా, డిలీట్ అయిపోయిందా, మీరు సిక్స్ మంత్స్ నుంచి తీసుకుంటున్నారా లేదా అనేది నేను మీకు వీడియో ద్వారా ఎలా చెక్ చేసుకోవాలనేది చెప్తాను. దాంట్లో మీరు జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన రైస్ కార్డు ద్వారా కానీ, లేదంటే ఇంతకుముందు ఉన్న జే డబ్ల్యూఏపీ, జేఏపీ, టీఏపీ ఇలాంటి రైస్ కార్డ్స్ ఉంటాయి కదా పదహారు నెంబర్లతో, దాన్ని కూడా మీరు దాని ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. ఆ లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డైరెక్ట్గా లింక్ మీద క్లిక్ చేసుకొని మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది. సో ఈ విధంగా నేను గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఈపీడిఎస్ ఏపీ అని కొట్టండి. కొట్టిన తర్వాత డైరెక్ట్గా లింక్ వచ్చేస్తుంది, డైరెక్ట్గా వస్తుంది. దానిలో హోమ్ బటన్లో ఆర్సీ స్టేటస్ అని ఉంటుంది, రైస్ కార్డు స్టేటస్ అని ఉంటుంది. రైస్ కార్డ్ స్టేటస్లో మీరు చేసిన తర్వాత రైస్ కార్డ్ స్టేటస్ చెక్ చేసుకున్న తర్వాత దానిలో మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి వస్తుంది. దాన్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్గా రైస్ కార్డుకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు, లాస్ట్ టైం వాళ్ళు రైస్ని ఎంత తీసుకున్నారు ఏంటి అనేది మీకు డైరెక్ట్గా తెలియజేస్తాను. సో ఆ వీడియో అనేది మీకు నేను మీకు చూపిస్తాను. అండ్ డైరెక్ట్గా లింక్ అనేది కూడా డైరెక్ట్గా మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైతే మీ రైస్ కార్డ్స్ అనేవి మీకు ట్రాన్సాక్షన్ చేస్తున్నారా చేయట్లేదు అనేది మీరు ఈ లింక్ ద్వారా డైరెక్ట్గా తెలుసుకోవచ్చు. నేను చూపించిన వీడియో ప్రకారం మీరు లింక్ ద్వారా చేసుకోవచ్చు. ఈ లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై కార్డుల్లో మీ కార్డు ఉందా లేదా చెక్ చేసుకునే దానికి ఈ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ లేదా కామెంట్లో లింక్ ఇస్తాను. ఆ లింక్కి సంబంధించి మీరు చెక్ చేసుకోండి. మీకు ఎటువంటి ఏమైనా సమస్య వచ్చినా చెక్ చేసుకోవడానికి ప్రాబ్లం ఉన్నా సరే డైరెక్ట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను పక్కా మీకు రిప్లై ఇస్తాను. మీ అరే ఆధార్ పర్సనల్గా సరే అయినా సరే, లేదంటే కామెంట్ సెక్షన్లో అయినా సరే వెంటనే మీకు రిప్లై ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియోలో మీకు ఎటువంటి సమాచారం ఉన్న కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. Thank you so much.